Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. I am HAREESH REDDY, master trainer and mentor to the IIT NEET EAPCET students. ఒక బ్రేకింగ్ న్యూస్ అండి, మనకు బైపీసీ వాళ్ళకి ఎప్సెట్ బైపీసీ వాళ్ళకి అగ్రికల్చర్, హార్టికల్చర్, వెటర్నరీ నోటిఫికేషన్ వచ్చేసింది. ఓకే, డేట్స్ కూడా ఇచ్చారు, ఏ డేట్ లోపల రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలి, ఎలా అనేది. సో ఈరోజు మనం దాని గురించి డిస్కస్ చేస్తాము. లాస్ట్ వరకు చూడండి. ఈ బైపీసీ కౌన్సిలింగ్ గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. దాన్ని స్టడీ చేసి వెబ్సైట్ నుండి తీసుకొని నేను మీకు సింపుల్ వేలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. లాస్ట్ వరకు చూడండి. ఇది నోటిఫికేషన్. వ్యవసాయ అంటే అగ్రికల్చర్, ఉద్యాన అంటే హార్టికల్చర్. ఓకే, ఇది లార్జ్ స్కేల్, ఇది స్మాల్ స్కేల్. హార్టికల్చర్ అంటే మీకు ఐడియా ఉంది కదా, ఆల్రెడీ వీడియో చేశాను. హార్టికల్చర్ లైక్ ఫ్లవర్స్, చిన్న చిన్నవి. Okay, horticulture. Next veterinary, పశు వైద్య డిగ్రీ కళాశాలలో ప్రవేశాలకు నోటిఫికేషన్ వచ్చింది. ఓకే, వచ్చే నెల 28 వరకు దరఖాస్తు గడువు. ఇది పేపర్ నోటిఫికేషన్, నేను మళ్ళీ వెబ్సైట్ కూడా మీకు చూపిస్తాను. 100% సీట్లు స్థానికులకే, అంటే తెలంగాణ స్టూడెంట్స్కి. ఓకే, నెక్స్ట్ ఆచార్య జయశంకర్ వ్యవసాయ కొండా లక్ష్మణ్, వ్యవసాయ అంటే ఇది అగ్రికల్చర్, కొండా లక్ష్మణ్ ఉద్యాన, కొండా లక్ష్మణ్ ఉద్యాన అంటే హార్టికల్చర్. పివి నరసింహారావు పశు వైద్య అంటే వెటర్నరీ. విద్యాలయాల పరిధిలోని కళాశాలలో 25-26 విద్యా సంవత్సరానికి బీఎస్సీ వ్యవసాయం అంటే అగ్రికల్చర్, ఉద్యాన అంటే హార్టికల్చర్, బీటెక్ వ్యవసాయ ఇంజనీరింగ్ అన్నాడు, అంటే ఎంపీసీ స్టూడెంట్స్ కూడా వస్తారు ఇక్కడ, కన్ఫ్యూజ్ కాకండి. Bi.P.C students, MPC students. BTech వ్యవసాయ ఇంజనీరింగ్ అన్నాడు, అంటే బీటెక్ వాళ్ళు ఎంపీసీ స్టూడెంట్స్ రావచ్చు ఇక్కడ. బీటెక్ వ్యవసాయ ఇంజనీరింగ్, బీటెక్ ఆహార సాంకేతికత అంటే food technology, BSc home science, BFSc, BVSc అంటే వెటర్నరీ. ఓకే, బిఎఫ్ఎస్సి అంటే ఫిష్ గురించి సింపుల్గా. ఓకే, కోర్సుల ప్రవేశానికి శుక్రవారం నోటిఫికేషన్ విడుదలైంది, శుక్రవారం. ఓకే, ఈ ఎప్సెట్ 25 ఉత్తీర్ణులైన విద్యార్థులు శనివారం ఉదయం 10 గంటల నుంచి వచ్చే నెల నెక్స్ట్ మంత్ 28 సాయంత్రం 5 o'clock వరకు ఆన్లైన్లో మనం రిజిస్ట్రేషన్ ఫీజు కట్టి అప్లై చేసుకోవాలి. ఓకే, ఇక్కడ మనకు వెబ్సైట్ కూడా ఇచ్చారు. ఓకే, www.pjtau.edu.in. దీన్ని మీరు, నేను మీకు ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. ఈ వీళ్ళకి యూనివర్సిటీ ఫోన్ నెంబర్స్ కూడా ప్రొవైడ్ చేశారు, అది మీకు చూపిస్తాం. సందర్శించాలని కోరారు. ఓకే, మళ్ళీ చెప్తున్నా, ఇది horticulture, agriculture, veterinary, fishery and BTech వాళ్ళది కూడా, అంటే ఎంపీసీ బీటెక్ వ్యవసాయం అంటే ఎంపీసీ వాళ్ళది కూడా మీరు అప్లై చేసుకోవచ్చు, ఎంపీసీ స్టూడెంట్స్. కోర్సుల వారీగా సీట్లు. ఇప్పుడు సీట్ల గురించి చూద్దాం. నేను మళ్ళీ వెబ్సైట్లో కూడా చూపిస్తా. వ్యవసాయ వర్సిటీ పరిధిలోని అంటే అగ్రికల్చర్ 7 బీఎస్సీ వ్యవసాయ కళాశాలలో అంటే 7 కాలేజెస్ ఉన్నాయి, అది చూపిస్తా క్లియర్గా. How many seats? 615 seats ఉంటాయి. ఓకే, 615 సాధారణ సీట్లు, 365 సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు. Okay, 615, okay, 615 normal. Okay, next సాధారణ సీట్లు, 365 ఏమో సెల్ఫ్ ఫైనాన్స్, అంటే మనమే పే చేయాలి. ఎంత ఉంటుంది సార్ ఫీజు సెల్ఫ్ ఫైనాన్స్కి? నార్మల్గా సాధారణ సీట్లకి ఎంత ఉంటుంది సార్ ఫీజు అనేది కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తా, క్లియర్గా ఇస్తా, మీకు చూపిస్తా క్లియర్గా. ఓకే, 365 సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు. బీఎస్సీ కమ్యూనిటీ సైన్స్లో 38, బీఎస్సీ కమ్యూనిటీ సైన్స్లో 38 సాధారణ, 5 ఏమో ఎస్ఎఫ్ అంటే సెల్ఫ్ ఫైనాన్స్. బీటెక్ ఫుడ్ టెక్నాలజీలో 25 ఏమో సాధారణ, 25 సాధారణ, 5 ఏమో ఎస్ఎఫ్ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు ఉన్నాయి. నెక్స్ట్ ఉద్యాన వర్సిటీ పరిధిలో 3 కళాశాలలో, ఉద్యాన వర్సిటీ అంటే హార్టికల్చర్లో 3 కళాశాలలు. వ్యవసాయ వర్సిటీలో ఎన్ని కళాశాలలు ఉన్నాయి? 7 కళాశాలలు, 7 కాలేజెస్ ఉన్నాయి. హార్టికల్చర్లో 3 కళాశాలలో 200 ఏమో సాధారణ, 34 ఏమో సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు, 34 సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ పశువైద్య వర్సిటీ పరిధిలో 3 పశువైద్య 3 ఉన్నాయి కాలేజెస్. ఎన్ని ఉన్నాయి? 3 పశువైద్య కళాశాలల్లో 185 సాధారణ, అంటే కన్వీనర్ కోట తక్కువ ఉంటుంది ఫీజు, చూపిస్తా ఫీజెస్. 15 ఏమో సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు. ఫిషరీ సైన్స్ కళాశాలల్లో 28 సీట్లు భర్తీ కానున్నాయి. ఇది పిక్చర్ మీకు. కన్క్లూజన్ మళ్ళీ ఒకసారి చెప్తా. అగ్రికల్చర్లో 7 కాలేజెస్ ఉన్నాయి. అది convener quota 615, self finance 365. Next BSc community సైన్స్లో 38 సాధారణ కన్వీనర్ కోట, 5 ఏమో సెల్ఫ్ ఫైనాన్స్. బీటెక్ ఫుడ్ టెక్నాలజీలో 25 సాధారణ, 5 ఏమో సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు. హార్టికల్చర్లో 3 కాలేజెస్ ఉన్నాయి, 200 ఏమో సాధారణ అంటే కన్వీనర్, 34 ఏమో సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు ఉన్నాయి. పశువైద్య వర్సిటీ పరిధిలోని 3 పశువైద్య అంటే వెటర్నరీ, ఇది వెటర్నరీ, ఇది హార్టికల్చర్, ఇది అగ్రికల్చర్, 185 సాధారణ కన్వీనర్ కోట, 15 ఏమో సెల్ఫ్ ఫైనాన్స్. ఫిషరీ సైన్స్ కళాశాలలో 28 సీట్స్ భర్తీ కానున్నాయి. నెక్స్ట్ రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టం కింద గత 10 ఏళ్లుగా అంటే లాస్ట్ 10 ఇయర్స్ 85% ఏమో తెలంగాణ, 15% ఏమో ఏపీ విద్యార్థులకు ఉండేది కోట. ఓకే, ఈసారి మొత్తం సీట్లను తెలంగాణ విద్యార్థులకే ఇచ్చేసిండ్రు. ఓకే, నెక్స్ట్ ఎస్సీ వర్గీకరణ ప్రవేశాలు, ఎస్సీ వర్గీకరణ ప్రవేశాలు కూడా ఇస్తున్నారు. ఎస్సీ వర్గీకరణ ప్రవేశాలకు తొలిసారిగా అమలు చేయనున్నారు. అయితే ఇది కూడా మీకు సార్ ఎస్సీల గ్రూప్ 1 గ్రూప్ 2 అని ఉంటుంది కదా ఎస్సీల, అది కూడా మీకు క్లియర్గా చూపిస్తా. నెక్స్ట్ వ్యవసాయ కూలీల కుటుంబాలకు 15% సీట్లు, ఇది చెప్పాను ఆల్రెడీ దీని గురించి. ఉద్యాన వర్సిటీ పరిధిలో 40% సీట్లను, ఉద్యాన అంటే హార్టికల్చర్, వ్యవసాయ అంటే అగ్రికల్చర్, వ్యవసాయ పశువైద్య వర్సిటీలో పరిధిలో 25% సీట్లను గ్రామీణ ప్రాంతాల్లోని రైతు కుటుంబాల విద్యార్థులకు కేటాయిస్తారు. ఓకే, గ్రామీణ ప్రాంతాల్లో రైతు కుటుంబాలకు అంటే ఫార్మర్, వ్యవసాయమే చేయాలి వాళ్ళు. అది మీరు సర్టిఫికెట్ ఎలా తీసుకోవాలంటే తహసీల్దార్ ద్వారా తీసుకోవాలి, నేను అగ్రికల్చరిస్ట్ అని చెప్పి తీసుకురావాలి. ఓకే, హార్టికల్చర్లో 40% వాళ్ళు ఒప్పుకోలేదన్నమాట, కానీ వీళ్ళు ఒప్పుకున్నారు. నెక్స్ట్ వ్యవసాయ వర్సిటీలో తొలిసారిగా భూమి లేని, వ్యవసాయం అంటే అగ్రికల్చర్, ల్యాండ్ ఉండొద్దు, నార్మల్గా కూలీ పనులు చేసుకుంటూ ఉండాలి. వ్యవసాయ కూలీల కుటుంబాలకు అంటే వీళ్ళకు ఓన్ ల్యాండ్ ఉండొద్దు, వేరే పొలంలో కూలీ పనిగా చేస్తూ ఉండాలి. 15% సీట్లను కేటాయిస్తుంది ఏది అగ్రికల్చర్లో. దరఖాస్తు చేసుకునే అభ్యర్థికి లేదా వారి తల్లిదండ్రులకు తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన జాబ్ కార్డు ఉండాలి. ఓకే, ఇటువంటి కావాలంటే డైరెక్ట్ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అడిగేసేయండి, డైరెక్ట్ తహసీల్దార్ అంటే ఎంఆర్ఓ వాళ్ళకి. విద్యార్థి ఇంకొక కండిషన్, విద్యార్థి 4వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ మధ్య కనీసం 4th to intermediate మధ్య కనీసం 4 ఏళ్ళు అంటే 4 years ప్రభుత్వ పాఠశాలలు లేదా కళాశాలలో చదివి ఉండాలి. అంటే గవర్నమెంట్ స్కూల్ కానీ గవర్నమెంట్ కాలేజీలో చదివి ఉండాలి. ఎలాంటి భూమి లేదని తహసీల్దార్ నుంచి పొందిన ధృవీకరణ పత్రం సమర్పించాలి. ఇది కన్క్లూజన్. కన్క్లూజన్ వచ్చేసి ఇది పేపర్ నోటిఫికేషన్ వచ్చింది, మీకు వెబ్సైట్లో వాళ్ళు పెట్టిన నోటిఫికేషన్ కూడా చూపిస్తాం. డేట్స్ సార్, రిజిస్ట్రేషన్ ఏంటి సార్, రిజిస్ట్రేషన్ ఎంత సార్ అంటే BSc agriculture regular and special quota అంటే self finance, BSc honours community science regular and special quota, BTech food technology regular and special quota, BVSc veterinary సింపుల్గా, ఏహెచ్ హస్బెండరీ ఓకే సింపుల్గా యానిమల్ హస్బెండరీ అంటాం AH, bachelor of veterinary science and animal husbandry regular quota ఇది, BFSc bachelor of fishery science regular quota, BSc honours horticulture regular and special quota. Fees ఎలా ఉన్నాయి అంటే ఎస్సీ ఎస్టీకేమో SC ST PH okay physically handicapped లేదా పర్సన్ విత్ డిజబిలిటీ వాళ్ళకి ఎంత 1500 తోటి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. 1500 తోటి మీకు వెబ్సైట్ ఓపెన్ చేసిన వెంటనే స్క్రోల్ అవుతుంది, డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి చేయండి. అదర్స్ ఇంకా ఇది కాకుండా అదర్స్ ఓసీ కానీ ఓబీసీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ వీళ్ళు ఎంత పే చేయాలి అంటే 3000 రూపీస్ రిజిస్ట్రేషన్ ఫీజు చేయాలి. ఓకే సార్, ఇది డేట్స్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చెప్పండి అంటే నెక్స్ట్ అది చూపిస్తాం.
ఇది చూడండి, PJTAU professor Jayashankar Telangana agriculture university. అగ్రికల్చర్కి ఇది agriculture. PV Narasimha Rao Telangana veterinary, ఇది veterinary. Next Shri Konda Laxman Telangana horticulture, ఇది horticulture. Agriculture large scale, okay, horticulture small scale crops, okay. సింపుల్గా ఇది ఫ్లవర్స్, ఇదేమో వరి అనుకోండి సింపుల్గా. నెక్స్ట్ ఇది నరసింహారావు వెటర్నరీ అంటే పశువుల గురించి, యానిమల్స్ గురించి. ఓకే, ఇక్కడ ఇచ్చారు చూడండి, BSc honours agriculture regular and special quota, BSc honours community science regular and special quota, BTech same ఇదే ఇంతకుముందుకు చదివిందే ఇక్కడ మీకు చూపిస్తున్న proof. Okay, BVSc AH bachelor of veterinary science and animal regular quota, regular quota. చూడండి ఇక్కడ రెగ్యులర్ కోటా, రెగ్యులర్ కోటా ఉంది ఇక్కడ, అంటే స్పెషల్ కోటా లేదు ఇక్కడ. ఇక్కడ చూడండి బీఎస్సీ ఆన్స్ హార్టికల్చర్లో రెగ్యులర్ ఉంది, స్పెషల్ ఉంది. రెగ్యులర్ అంటే కన్వీనర్ కోటా. ఓకే, ఇక్కడ చూడండి డేట్స్ ఎలా ఉన్నాయంటే కమెన్స్మెంట్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పుడు 31 అంటే 31 నుంచి స్టార్ట్ అవుతుంది ఇది 31. నెక్స్ట్ ఇది last date to payment for registration. Registration పేమెంట్కి last date ఎప్పుడు అంటే 27 జూన్. ఇంతవరకు వెయిట్ చేయకండి, మీరు ఇమ్మీడియట్గా చేసేయండి. 27 జూన్ వరకు పేమెంట్ చేయాలి. Next last date for submission filled in online application. మీరు ఫీజు పేమెంట్ చేసిన వెంటనే ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ వస్తుంది. అది ఎలా ఉంటుంది సార్ అంటే మీ డీటెయిల్సే ఉంటాయి, మీ హాల్ టికెట్ నెంబరు, మీ నేమ్ అలా ఉంటుంది అనమాట. దీనికి ఎప్పుడు అంటే 28 జూన్. ఓకే, ఇది 31st మనకు కమెన్స్మెంట్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్ మనకు స్టార్ట్ అయింది. ఓకేనా. Correction in particular of the online application form. Correction చేయడానికి వాళ్ళు ఎంత టైం తీసుకుంటున్నారు అంటే 29 నుంచి 30 వరకు టైం తీసుకుంటారు వాళ్ళు. 29 10 AM నుంచి 30 5 PM వరకు వాళ్ళు టైం తీసుకుంటారు. ఓకేనా. సో ఈ కోర్సెస్లో జాయిన్ అవ్వాలి అని నీట్లో డౌట్ఫుల్గా ఉంది అని అనుకుంటే ఇమ్మీడియట్గా మీరు ఇది పార్టిసిపేట్ చేయండి. ఓకే, సీట్ వచ్చిన తర్వాత జాయిన్ అవ్వాలా లేదా అనేది మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఈ యూనివర్సిటీస్కి వెళ్ళి ఒక్కసారి విజిట్ చేయండి. ఏం కాదు, మీరు లైఫ్ ఇది, మీ కెరీర్ ఇది. ఓకే, ఇంటర్మీడియట్ జాయిన్ అవ్వాలన్నా 10 కాలేజీలు తిరిగి అడ్మిషన్ తీసుకుంటాం. ఓకే, ఇది మీ లైఫ్, మీ కెరీర్కి సంబంధించింది కాబట్టి ఒక్కసారి విజిట్ చేయండి. హైదరాబాద్లో ఉన్న యూనివర్సిటీస్ ఎక్కడ ఉంటే అక్కడ వెళ్ళండి. ఆ కాలేజెస్ గురించి మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాయి, ఏ ఏ కాలేజ్ ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది.
వెళ్ళి విజిట్ చేయండి. అక్కడున్న స్టూడెంట్స్ తోటి ఒక్కసారి మాట్లాడండి, మీ ఒపీనియన్ మారిపోతుంది. ఓకే, 1 or 2 days కేటాయించండి టైం, ఖచ్చితంగా మీకు ఒక ఐడియా వస్తుంది. ఇంట్లో ఉండి టెన్షన్ పడకండి, లాంగ్ టర్మ్ తీసుకోవాలా, తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు డ్రాప్ తీసుకోవాలా జాయిన్ కావాలా, డ్రాప్ తీసుకోవాలా జాయిన్ కావాలని టెన్షన్ పడకుండా ఒక్కసారి విజిట్ చేయండి. 2-3 డేస్ పోయినా సరే అప్పుడు మీకు క్లియర్ ఐడియా వస్తుంది. అక్కడ చేసే వాళ్ళు మీకు పర్ఫెక్ట్ ఒక్క సింపుల్గా ఇది ఇలా ఉంటుంది అని చెప్పిన వెంటనే మీ ఐడియాలజీ మారుతుంది. ఓకే, ఇది నా సజెషన్. మీకు ఇక్కడ నెంబర్స్ ఇస్తున్నాను, ఇది వెబ్సైట్ వాళ్ళు పెట్టిందే. ఇక్కడ కాంటాక్ట్ చేయడానికే సార్, ఇదేమో వెబ్సైట్ pjtau.edu.in www కదా, నెంబర్స్ ఇచ్చాడు ఇక్కడ. PJ professor Jayashankar Telangana, professor Jayashankar Telangana agriculture university number వచ్చేసి 04024011854. మీకు ఒకవేళ డౌట్స్ ఉంటే, క్వైరీస్ ఏమైనా ఉంటే కాంటాక్ట్ కండి. ఇక్కడ హెల్ప్ డెస్క్ అని ఉంది ఒక నెంబర్, 8332970284. ఓకే, ఇది హెల్ప్ డెస్క్, ఇది హెల్ప్ డెస్క్ అని ఉంది. Next Shri Konda Laxman SKL, Shri Konda Laxman Telangana horticulture. సింపుల్గా చెప్పాలంటే హార్టికల్చర్. సార్ హార్టికల్చర్ గురించి నాకు ఎవరు సార్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు అని అంటే, ఈ హార్టికల్చర్ ఎవరు, ఇది నెంబర్ ఉంది ఇక్కడ 9652456779. ఓకే, 9652456779, ఇది ఒక నెంబర్. నెక్స్ట్ శ్రీ కొండా లక్ష్మణ్ TGHU అదే ఉంది, మళ్ళీ ఇంకొక నెంబర్ కూడా ఉంది ఇక్కడ 8333981360, ఇది ఒక నెంబర్ ఉంది. నెక్స్ట్ PV Narasimha Rao veterinary వచ్చేసి PV Narasimha Rao Telangana veterinary యూనివర్సిటీకి వచ్చేసి నెంబర్ ఇక్కడ కనపడదేమని ఇక్కడ రాస్తున్నాను, 9100 9100 9100 956 956 344 956 344. టైమింగ్ వచ్చేసి 10:30 to 4:30 PM మధ్యలోనే చేయండి. 10:30 to 4:30 PM లోపల చేయండి. ఓకే, లేదా ఈమెయిల్ కూడా చేయొచ్చు, admissions.pjtau@gmail.com అని కూడా ఉంది. ఓకే, మీకు ఒకవేళ క్లియర్ కనపడలేదు అంటే ఈ మెయిల్ ఐడి ఏముంది అంటే admissions dot okay pjtau@gmail.com అని ఉంది.
The parents and candidate should regularly visit the official website. ఈ అఫీషియల్ వెబ్సైట్ని చూస్తూ ఉండండి మీరు మీ వైపు నుండి. నాకు కూడా ఏ అప్డేట్ ఇన్ఫర్మేషన్ వచ్చినా ఇమ్మీడియట్గా నేను వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కౌన్సిలింగ్ అయిపోయినంత వరకు రౌండ్ టు రౌండ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. Okay, this is the session. Next session లోపల ఇది ఇన్ఫర్మేషన్ నోటిఫికేషన్ వచ్చినది, లాస్ట్ డేట్స్, ఫీజు ఎంత ఉంది అనేది. ఓకే, ఇది ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఈ last dates 1500, 3000, 3000, 3000 for all, 1500 SC ST PH. Okay, next మీకు ఏమి ఇస్తాను, నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి సీట్స్ ఎన్ని ఉన్నాయి సార్, ఏ ఏ కాలేజ్లో ఎంత ఉన్నా sir, last year cut off ఎలా ఉంటుంది సార్, ఇప్పుడు నాకు 9000 వచ్చింది, వస్తుందా రాదా అనేది మీకు వెబ్సైట్ నుండే తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫీ స్ట్రక్చర్ చాలామంది డౌట్ ఉన్నారు సార్, కన్వీనర్ కోటా ఫీజు ఎంత, తర్వాత సెల్ఫ్ ఫైనాన్స్ ఫీజు ఎంత సార్, కొందరు 3 lakhs అంటారు, 4 lakhs అంటారు, 5 lakhs అంటారు, ఏది కరెక్ట్ సార్ అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇమ్మీడియట్గా నేను ఈ వీడియోస్ ఫీజు స్ట్రక్చర్, రిజర్వేషన్ గురించి కూడా, సార్ ఎస్సీలా నేను గ్రూప్ 1 కేటగిరీ, గ్రూప్ 2 ఉన్నా సార్, నాకు ఎంత పర్సంటేజ్ రిజర్వేషన్ ఇస్తారు సార్ ఈసారి, ఎందుకంటే ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేస్తున్నారు కదా అని డౌట్ ఉంటుంది, అవి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోస్లోనే, అవి మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా my dear students and parents, be careful. Counselling process options ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇది మీ లైఫ్ని డిసైడ్ చేస్తుంది. మీరు డైలమాలో ఉంటే ఒక్కసారి విజిట్ చేయండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు యూస్ఫుల్ అయితే కామెంట్ చేయండి, ఓకే సార్ యూజ్ అయింది, లేదంటే మీకు నాకు ఇంకా ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని కామెంట్ చేయండి. మీ జూనియర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. All the very best to the students. అంతవరకు మనం మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the best.